దేవుని వైపు మనం ప్రయాణం చేయాలని మనం ఆలోచన చేస్తున్న సమయంలో కొన్ని అపవాది యొక్క శక్తులు, శోధనలు మనలను విశ్వాసము నుండి తొలగిపోవటానికి ప్రయత్నం చేస్తుంటది. చాలా మంది ప్రసంగమైన తర్వాత మాతో మాట్లాడుతున్నప్పుడు, పాస్టర్ గారు, ఈరోజు మీరు చెప్పినటువంటి వాక్యము నాకెంతగానో హత్తుకున్నదండి, ఎగ్జాక్ట్లీ నా జీవితంలో జరుగుతున్న ఒక సంఘటన మీరే చెప్పినట్లుగా నాకు అనిపించింది అని అంటుంటారు కొంతమంది. కారణం ఏంటో తెలుసా? ఇది నాన్న ఆ మాటలు ఏవైతే ఉన్నాయో, ఆ తలంపులు ఏవైతే ఉన్నాయో అవి మనలను దేవుడు సంధించుట కొరకు, మనతో మాట్లాడుట కొరకు దేవుడు ఆ ఆలోచనలను మనకు చెప్తూ ఆయన ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తున్న వారమై ఉంటున్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరీక్షల మధ్య మనం ఎలా ఉండాలంట? విశ్వాసముతో మనము జీవించాలి. పరీక్ష కాలములో భయము, పరీక్ష కాలములో దిగులు, పరీక్ష కాలములో మనము వెనుకంజ వేయటం అనేది క్రైస్తవ జీవితానికి సాటి కాదు అని అంటాడు ఆయన. క్రైస్తవ జీవితానికి ఏది సాటి అయినదని అంటాడంటే ఆయన, ఆ పరీక్ష కాలములో మనము ముందుకు వెళ్ళాలి అని అంటాడు.